హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా లలిత అమ్మవారిని వేడుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. ముందుగా అమ్మవారికి ఈరోజు అంబిల్లు తీసుకొని వెళ్తున్నాను. మా గ్రామ దేవత అయిన పట్టాలమ్మ అనమాట. మాకు ఇక్కడ గ్రామ దేవత కన్నడలో పట్టాలమ్మ అంటారు, కానీ తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. కానీ చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు ఆ అమ్మవారు. సరే, ఈరోజు అమ్మవారికి నేను అంబిల్ చేసి ఎత్తుకొని పోదాము అనేసి రెడీ చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ అంతా క్లీన్ చేసేసి స్టవ్కి అంతా బొట్లు పెట్టి రంగులు ముగ్గులు వేసేసుకొని అంబిల్ చేస్తున్నాను. అంబిల్ చేయడం వల్ల ఏంటంటే అమ్మవారికి కడుపు చల్ల చేసినట్టు అనమాట. ఈ సమ్మర్కి ఎండాకాలంలో కూడా మీరు ఎక్కడ చూసినా అమ్మవారికి జాతరలు చేస్తుంటారు. ఎందుకోసం అంటే వర్షాలు పడాలి అలా అనేసి చేస్తుంటారు. అందుకోసం మనం ఏం చేస్తామంటే మనము మనకి తగినట్టుగా అమ్మవారికి ఈ ఎండాకాలంలో మనము అమ్మవారి కడుపు కాస్త చల్లగా చేసామంటే అమ్మ మనకి మన కుటుంబాన్ని చల్లగా చూస్తుందన్నమాట. సంవత్సరానికి ఒకసారైనా సరే ఇట్లా అమ్మవారికి పెరుగన్నం కానీ ఏదో ఒక ప్రసాదం, మోస్ట్లీ ఎక్కువ పెరుగన్నమే చేస్తారు. పెరుగన్నం కానీ లేదా అంబిల్లు కానీ లేదా మజ్జిగైనా సరే అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఖచ్చితంగా 1 ఇయర్కి ఒకసారి ఇలా చేసి మనము ఇంట్లో, ఇంకా నేనేం చేశానంటే ఇంట్లో కూడా రెడీ చేసి పెట్టేశాను అనమాట. కుండలో అమ్మవారికి ఎక్కువ మట్టి పాత్ర అంటే ఇష్టం కదా, అందుకోసం ఈ కుండలో రెడీ చేసేసి నేను ఇంట్లో ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం లలితా పరమేశ్వరికి కానీ ఓం శక్తి అమ్మవారికి కానీ ఇద్దరికి నేను ఇంట్లో కుండలోనే పోసి పెట్టేసి ఆ తర్వాత గుడికి ఎత్తుకొని వెళ్ళాను అనమాట. సపరేట్గా చేశాను, ఇంట్లోకి సపరేట్గా చేశాను, బయట గుడికి సపరేట్గా చేశాను అనమాట. 2 గిన్నెలు పెట్టుకొని చేశాను. గ్రామ దేవతకి ఎందుకు చేస్తామంటే మన ఇంట్లోకి ఏమైనా దుష్ట శక్తులు రాకుండా అమ్మవారు మనకి కాపలాగా ఉంటారనమాట. అంటే మనకు అమ్మ అండ ఉన్నట్టు అనమాట. అందుకు గ్రామ దేవతకి ఇలా చేయాలి. వీలున్నప్పుడల్లా ఫ్రైడే ఫ్రైడే కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటూ వస్తే అమ్మవారిని మనల్ని గుర్తుపెట్టుకొని ఉంటారు అని భావిస్తాను నేనైతే. అంటే అమ్మవారు మర్చిపోతారని కాదు, గుడికి వెళ్ళడం వల్ల ఏంటంటే ఆ అమ్మ గడప తొక్కి వాళ్ళ ఇంటికి వచ్చినట్టు అనమాట. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఎంత బాగా చూసుకుంటామో, నన్ను అమ్మ వచ్చింది బాగా చూసుకోవాలని, అలాగే అమ్మవారు కూడా అనుకుంటారంట, నా గడప తొక్కి ప్రతి వారం నా దగ్గరకు వస్తుంది, సరే ఈ బిడ్డకు లోటు లేకుండా చూడాలని అమ్మవారు కూడా అనుకుంటారంట. ఇంకా సరే ఇంట్లో అమ్మవారికి అంబిలి పెట్టేసి అంతా రెడీ చేసేసామన్నమాట. సరే ధూపం అంతా నైవేద్యము హారతి అంతా అయిపోయింది. సరే ఇంట్లో అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా గుడికి బయలుదేరామన్నమాట. సరే అమ్మవారికి ఉత్త అంబిల్లే తీసుకొని పోతే ఏం బాగుంటుందనేసి నా కాడ ఉండే శారీ పెట్టేసి అమ్మవారికి ముత్తైదు సాగినం పెడుతున్నాను అనమాట. ఏదో అప్పటికప్పుడు కనుక్కున్నాను ఇది కాబట్టి నేను అంతగా అన్నీ పెట్టలేదు, కొన్ని నాకు తోచిన కాడికి ఇంట్లో ఉండేవే నేను పెట్టేశాను అనమాట. అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు మళ్ళా ఆకు, ఒక అరటి పండ్లు, టెంకాయ. మామూలుగా అయితే పూలమాల అవన్నీ పెడుతుంటాను, చాలా పెడతాను. ప్రజెంట్ నాకు అప్పటికప్పుడు కనిపించింది, ఉత్తదే అంబిలు తీసుకొని పోయి ఎట్లుంటుందబ్బా, ఒక కొంచెం శారీ పెట్టి ఇస్తే బాగుంటుందని మనసు కనిపిస్తే ఆ విధంగా చేశాను. సరే, ఇంకా ఇవంతా ముత్తైదు సాయిన అమ్మవారికి ఎత్తుకొని పోయాను కదా. ఇది వచ్చేసి ఇంకా అమ్మకి రాయిళ్ళు అనమాట, రాగి పిండి జ్యూసు, అంబిలి. సరే, ఇది కూడా గుడికాడ అమ్మవారికి పెట్టి తర్వాత అందరికీ పంచుదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇక్కడ బెంగళూరులో చాలామంది చేస్తారండి, గుడికాడికి ప్రసాదాలు చేసి గుడికాడికి ఎత్తుకొచ్చి పంచుతారనమాట. ఫస్ట్ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కదా. ఇంకా మా గ్రామ దేవత కాడికి వచ్చేసామన్నమాట. పటాలమ్మ టెంపుల్ సూపర్గా ఉంటుంది. అమ్మవారు చాలా పెద్ద విగ్రహం అనమాట ఇక్కడ ఉండేది. గుడి బయట చాలా స్థలం ఉంటుంది ఇక్కడ. మామూలు ఇక్కడ కార్ పూజలు కానీ బండి పూజలు ఏవి కొత్తగా తీసుకొచ్చినా ఫస్ట్ ఈ అమ్మవారి కాడికి తీసుకొచ్చి పూజ చేపిస్తారు. ఇక్కడ ఇంకా ఈ పటాలమ్మ కాడ 3 ఇయర్స్కి ఒకసారి జాతర చేస్తారు. చాలా బాగా చేస్తారన్నమాట జాతర. 7 ఊర్లు కలుసుకొని ఒకసారి చేస్తారనమాట. అట్లే ప్రతి ఒక్క స్ట్రీట్లో కూడా చేస్తారనమాట. బెంగళూరు మొత్తం ఖచ్చితంగా బాగా చేస్తారు. 3 ఇయర్స్కి ఒకసారి చాలా బాగా చేస్తారనమాట. ఇంకా నేను పెట్టిన సాయినం వచ్చేసి అమ్మవారి ముందర పెట్టారు స్వామి. పెట్టి నేను తీసుకు పెట్టేవన్నీ అమ్మవారికి పెడుతూ ఉన్నారనమాట. ఇక్కడ చూసారు కదా, కింద అమ్మవారు వెలిసారు, పైన వచ్చేసి మామూలుగా వీళ్ళే ప్రతిష్టాపన చేశారనమాట. ఇదిగో ఈవిడే అమ్మ పటాలమ్మ, చాలా శక్తివంతమైన దేవత. నేను ప్రతి వారం ఈ అమ్మ కాడికి వెళ్తుండేదాన్ని. అయితే ఇంటికి ఏమన్నా గ్రహాలు రాకుండా మెయిన్ ఈ అమ్మ కాపాడుతుంది అనమాట. దుష్ట శక్తుల్ని ఇంట్లోకి రానికుండా చూస్తుంది, గ్రామ దేవత బాధ్యత అది అనమాట. కాబట్టి మన ఇంటికి ఏ దుష్ట శక్తులు రానికుండా చూస్తుంది కాబట్టి అమ్మ, మనం అమ్మని మర్చిపోకుండా అప్పుడప్పుడు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉండాలన్నమాట. సరే, మేము ఇంకా అక్కడే గుడి అయిపోయిన తర్వాత ఇంకా వేరే గుడికి కూడా వచ్చేసాం. పక్కనే నిమిషాంబ అని గుడి ఉంటుంది. నిమిషాంబ అమ్మవారు అనమాట ఈ అమ్మ పేరు. ఈ అమ్మ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారికి వచ్చేసి 12 గంటలకు, అక్కడ పటాలమ్మకి 12 గంటలకు హారతి ఇస్తారు, మంగళహారతి. ఇక్కడ ఈ అమ్మవారికి మంగళహారతి ఇస్తారనమాట. ఇచ్చేసి ఇక్కడ భోజనాలు కూడా పెడతారు అమ్మవారివి. అయితే మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనము తినచ్చు, ప్లస్ మనం కూడా అమ్మవారికి అన్నదానానికి ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళు బియ్యము 1 కేజీ, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ బెల్లం అన్నీ వీళ్ళే ఒక మామూలు కవర్లో కట్టేసి పెట్టుంటారు. మనం అక్కడే కొనుక్కొని ఒక్కొక్క గిన్నెలు పెట్టుంటారు మనకు, అక్కడ వేసేయాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా, ఒకటి బెల్లం ఒక దాంట్లో ఒక గిన్నెలో వేయాలి, ఇంకొకటి వచ్చేసి పెసరపప్పు ఒక గిన్నెలో, అట్లా విడివిడిగా పెట్టేసి ఉంటారు ఈ విధంగా. కాకపోతే ఇప్పుడు అన్నీ ఖాళీ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా వేస్తున్నారనమాట. ఇక్కడ నైవేద్యంగా ఇవి పెట్టి అమ్మవారికి మనకి ఇవే పెడతారు. ఇంకా సరే, ఇవన్నీ తిరుక్కొని వచ్చినాక సాయంత్రం అమ్మవారి పూజ చేస్తున్నాను అనమాట నేను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత చిన్న వీడియోలా తీసుకున్నాను అమ్మవారిని.
చూసారు కదా, అమ్మవారికి పాలు పెట్టి పండ్లు పెట్టి అమ్మవారిని కుంకుమార్చన చేసుకున్నాను. అమ్మకి లలిత అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఓం శక్తి అమ్మవారికి వచ్చేసి నేను మల్లెపూలతో అర్చన చేశాను అనమాట. ఎందుకో అలా అనిపించింది, మల్లెపూలతో అర్చన అయిపోయింది. ఇంకా అంత పూజ అయిపోయింది అనమాట. ఇంకా గ్రామ దేవత దర్శనం అయింది, ఇటుపక్క అమ్మవారి దర్శనం అయింది. ఇట్లా ఇంట్లో అమ్మని రెడీ చేసుకొని తృప్తిగా ఆనందంగా ఇష్టపడ్డాను అనమాట. వారానికి ఒకసారి ఇంట్లో అమ్మవారిని రెడీ చేసుకొని అమ్మవారిని ఇంట్లో కూర్చోపెట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, మనసుకు హ్యాపీగా ఉంటుంది నిజంగా.